బ్రదర్ ఓకేనా? మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ చాలా దారుణమైన సంఘటన. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ఘోర దుర్ఘటనలో దాదాపు 17 మంది చనిపోయారు. ఇంకా కొద్దిమంది పాపం ఉన్నారు బతకడానికి హాస్పిటల్లో. మేము ఇప్పుడే అక్కడ అనకాపల్లిలో హాస్పిటల్లో కూడా ఎవరైతే చికిత్స పొందుతూ ఉన్నారో ఐసీయూలో ఉన్న వారిని, బయట ఉన్న వారిని, వారందరినీ కూడా పరామర్శించి రావడం జరిగింది. మరి ఇక్కడికి వస్తే ఇక్కడేమో పోలీసులు కాపలా పెట్టారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నామని చెప్తా ఉన్నారు. కానీ చాలా దారుణం. ఇది ఇక్కడే కాదు, ఇవాళ ఇప్పటికే ఈ 5 ఏళ్ల కాలంలో 119 ప్రమాదాలు ఇక్కడే జరిగాయి. మన విశాఖపట్నం పరిధిలో ప్రత్యేకించి పరవాడ, అచ్యుతాపురము, అంతేకాకుండా మన పైడి భీమవరం, ఈ 3 ప్రాంతాల్లోనే దాదాపు పరవాడలో 90, పైడి భీమవరంలో 40, అదేవిధంగా అచ్యుతాపురంలో 208 ఈ ఫార్మా కంపెనీలు, ప్రమాదకరమైన కంపెనీలు ఉన్నాయి. మరి 5 ఏళ్ల కాలంలో దాదాపు 119 ప్రమాదాలు జరిగాయి, 120 మంది చనిపోవడం జరిగింది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్జీ పాలిమర్స్లో 12 మంది చనిపోతే వారు కూడా వచ్చారు, ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా నిన్న ఈ ప్రమాదంలో మరణించిన వారికి కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చి పరామర్శించారు, ఒక్కొక్కరికి కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. సంతోషం. కానీ నేను అడుగుతా ఉన్నా, ఈ యాజమాన్యం ఎక్కడుంది? వారి ఇక్కడ వైజాగ్లో ఉన్నారా, ఢిల్లీలో ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, లాంగ్ ఐలాండ్లో ఉన్నారా? దానిపైన చెప్పండి. వాళ్ళు ఏమైనా పైనుంచి ఊడిపడినారా? ఇక్కడ చనిపోతూ ఉంటే వాళ్ళు మేనేజ్మెంట్ ఎవరు ఇక్కడ లేరు, వాళ్ళకి బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ మేనేజ్మెంట్ అంత ఎక్కడుంది? కాబట్టి ఏమంటే ఇవాళ వారు ఏమాత్రం కూడా స్పందించడంలే, ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడంలే. ఇవాళ రియాక్టర్స్ పేలిపోతూ ఉంటే దానికి ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలే, తర్వాత వాళ్ళకి సరైన ట్రైనింగ్ ఇవ్వలే. పర్యవసానంగానే ఈ 5 ఏళ్ల కాలంలో 120 మంది చనిపోయినా సరే ఒక్కరు కూడా స్పందించడం లేదు. నేను అడుగుతా ఉన్నా, వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. వారు ఎక్కడున్నా సరే, ఈవెన్ లుకౌట్ నోటీసులు ఇచ్చినా సరే, మేనేజ్మెంట్ అంతా కూడా వాళ్ళందరినీ కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని, ఎండీని అందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఇది ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. యాజమాన్యము వాళ్ళతో లాలుచిబడ్డ అధికారుల యొక్క వారి యొక్క కుట్ర ఫలితమే ఈ హత్యలు తప్ప, ఇవి హత్యలు తప్ప మరొకటి కానే కాదు. హత్యలే ఇవి, మీరు చేసిన హత్యలే. కాబట్టి ఏమంటే 302 కింద కూడా మీ పైన కేసులు బనాయించాలి. కాబట్టి ఏమంటే దీనిపైన వదిలిపెట్టే సమస్య లేదు. వాళ్ళ పోలీసులు ఇక్కడ కాపలా పెడితే ఏమొస్తుంది? ప్రజల వర్కర్స్ ప్రాణాలు పోయినాయి. ఇక్కడ మీరు అతి తక్కువ జీతాలకు పని చేయించుకున్నారు.
మేము ఇప్పుడే వర్కర్ని కలిశాము. 5 ఏళ్ల క్రితం 8,000 రూపాయలు పనికి చేరితే ఇవాళ ఆయన జీతం ఎంత? 13,600. 13,600 5 ఏళ్ళు పనిచేసిన తర్వాత. కాబట్టి అతి తక్కువ జీతాలకు పని చేయించుకుంటా ఉన్నారు. మీరు ప్రమాణాలు పాటించడం లేదు, నిబంధనలు తుంగలో దొక్కారు, వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఇవ్వలేదు. వాళ్ళు చనిపోతే మీరు కనపడడం లేదు. ముఖ్యమంత్రులు వచ్చి డబ్బులు ఇచ్చిపోతారు. కాబట్టి నేను ముఖ్యమంత్రులు కూడా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నా, నిజంగా ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉన్నా లేదా మీకు చట్టం పైన గౌరవం ఉన్నా యాజమాన్యాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, ప్రాసిక్యూట్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, 2019 నుండి 119 ప్రమాదాలు జరిగితే 120 మంది చనిపోయినారన్నారు. మరి వందలాది మంది ఆసుపత్రి పాలయ్యారు, క్షతగాత్రులయ్యారు. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ అరెస్టు చేసే వరకు వదిలిపెట్టేది లేదు. మా పోరాటాన్ని కొనసాగిస్తాం. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన నిరసన కార్యక్రమాన్ని చేపడతాం, స్టేట్ వైడ్గా. అదేవిధంగా ఇవాళ ట్రేడ్ యూనియన్స్, ఇవాళ ముఖ్యమంత్రి గారు వచ్చారు, మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేత వచ్చాడు, ట్రేడ్ యూనియన్ నాయకులు వచ్చారు, పొలిటికల్ పార్టీస్గా మేము వచ్చాము సిపిఐగా. కానీ యాజమాన్యం రారా? యాజమాన్యానికి బాధ్యత లేదా? మీరు ఎక్కడో అమెరికాలో, న్యూయార్క్లో లేదా న్యూజెర్సీలో అక్కడ ఉంటారా మీరు? మీకు ఆ లాభాలు మాత్రం మీ దగ్గరకు రావాలనా? మీరు ఇక్కడ చనిపోతా ఉంటే మీరు స్పందించారా? కాబట్టి ఏమంటే దీన్ని సీరియస్ అంశంగా తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారు స్పందించాలని డిమాండ్ చేస్తా ఉన్నా. వాళ్ళు పర్యావరణ పద్ధతులు పాటించడం లేదు, నిబంధనలు పాటించడం లేదు. టోటల్గా ఈ వీరి ప్రాణాలు కోల్పోవడానికి యాజమాన్యము, వారితో లాలూచి పడ్డ అధికారుల యొక్క దుష్ట వైఖరే కారణము. వారిని బుక్ చేసేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం.